పిల్లలు స్కూల్ నుంచి వచ్చారండి. హాఫ్ డే కదా, ఇంకా వారం రోజులు పెడతారనుకుంటా హాఫ్ డే. అందరూ పిల్లలు స్కూల్కి వచ్చేయాలి కదా, అప్పుడు దాకా కొంతమంది పిల్లలే వెళ్తారు. ఇప్పుడే కదా ఫస్ట్ మళ్ళీ ఓపెనింగ్. వీళ్ళకంట పాట కావాలంట, నేను పాట పాడాలంట, నాకు పాట రావా అని అడుగుతున్నారు. సరే, ఎలాగోలాగో ఒక పాట పాడేస్తాను, వీళ్ళకి భోజనం పెడతా. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం, నా కన్నులు చూడని రూపం నీ రూపం అపురూపం. మనసున నెలవై మమతల కొలువై వెలసిన దేవిది ఏ రూపం, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం. పాట బాగుందా? సిరివెన్నెల్లో ఈ పాట నాకు చాలా ఇష్టం.